చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని తహశీల్దార్ కార్యాలయాన్ని మెదక్ ఆర్డీఓ రమాదేవి పరిశీలించారు అనంతరం ధరణిలో దరఖాస్తులు పెట్టుకున్న పలు రికార్డులను ఆమె తనిఖీ చేశారు ధరణిలో దరఖాస్తు పెట్టుకుని పెండింగ్ లో ఉన్న వాటిని పరిశీలించడం జరిగిందని వెంటనే వాటిని పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు మండలంలోని భూ సమస్యలపై ఆమె అధికారులను అడిగి తెలుసుకున్నారు 33 33 33 ఏ విషయం గురించి అడగమండి ఆర్డర్ ఆర్డర్ సాదుపాలి నన్న దక్కా సింద్ర రాశే తల్పే గారు అ ఫోనా సంప్రదించాను ఓన్లీస్ నమారకు అండి వాళ్ళకి ఏం లెటర్ పెట్టాలి వికినియమ్ దీస్ కోడ్ లేపుతున్నాను సందర్శించడం జరిగింది ధరణి పెండెన్సీ తొందరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉద్దేశంలో తహసీల్దార్ అండ్ వాళ్ళ స్టాఫ్తో ఒకసారి ఇంట్రాక్ట్ కావడం జరిగింది తహసీల్దార్ గారు మాడ్యూల్ వారైనా వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా ప్రతి ఒక్కటి ఒక్కొక్క మాడ్యూల్ ఇచ్చి పెండెన్సీ క్లియర్ చేయడం కోసం సెక్షన్ ఇచ్చేసారు వారు ఏ రోజు ఆ రోజు టార్గెట్ ప్రకారంగా పరిష్కారం ఇచ్చడానికి ఫైల్ అన్నీ కూడా తయారు చేసి మరొక దగ్గర ఉంచుతున్నారు ఫైల్ కూడా ఎంక్వైరీ పూర్తయి ఎస్ఎంఆర్ గారి లాగీ నుంచి నా లాకీకి ఏ రోజు ఆ రోజు పంపించడం జరుగుతుంది అదేవిధంగా కళ్యాణ్ లక్ష్మి షాటింగ్ ద్వారాకు సంబంధించిన ఎంక్వైరీస్ కూడా ఎప్పటికప్పుడు పూర్తి చేయమని ఆదేశించడం జరిగింది ఇంకా స్టూడెంట్స్ కోసం క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఎవరైతే అప్లై చేసుకొని ఉంటారో వాళ్ళకి త త్వరితగతిన సర్టిఫికేట్స్ అందజేయమని తెలపడం జరిగింది ఇంకా ఇక్కడ లాంగ్ పెండింగ్ ల్యాండ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా గానీ భూ సమస్యలు ఏమైనా ఉన్నా గానీ తెలుసుకోవడం కోసం నేను ఈ మండలాన్ని